Jammikunta మండలంలోని కొరవపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సమాచారానికి సంబంధించిన సేకరణ విషయమై జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో ఎంఈఓ మహేందర్ ఆధ్వర్యంలో నమోదు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి ఖదీర్ హుస్సేన్ మాట్లాడుతూ జమ్మికుంట పట్టణం మరియు గ్రామీణ ప్రాంతాల్లోని రైతులు తమ ఆధార్ కార్డుతో పాటు దానికి లింకుగా ఉన్న ఫోన్ నెంబర్లను ఫార్మర్ రిజిస్టర్ కార్యక్రమానికి వచ్చినప్పుడు తప్పకుండా వివరాలు నమోదు చేసుకోవాలని, దానివలన భవిష్యత్తు కాలంలో ఐడి కార్డులు రైతులకు ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. జూన్ 6 తర్వాత ఈ కార్యక్రమాన్ని బయట ఉన్నటువంటి ప్రైవేటు వ్యక్తులకు కానీ మీ సేవా సెంటర్లకు ఇవ్వటం వలన అప్పుడు రైతులకు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముందస్తుగా గ్రామాలలో కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏఈఓ దగ్గరికి వచ్చి తమ యొక్క వివరాలు నమోదు చేసుకోవాలని కోరారు.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఫార్మర్ రిజిస్ట్రీ అని ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది మనకు మే నెల 6వ తేదీ నుంచి ఈ కార్యక్రమం మొదలైంది. ఇందులో భాగంగా పట్టా భూమి ఉన్న ప్రతి రైతులు కూడా ఖచ్చితంగా మీ యొక్క సంబంధిత ఏఈఓ గారిని సంప్రదించి మీ ఆధార్ కార్డు మరియు మీ ఆధార్ నంబర్ ఏదైతే లింక్ ఉన్న మొబైల్ నంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్, ఈ రెండు తీసుకుని సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓ గారిని కలిసినట్టయితే ఆన్లైన్లో మీ డీటెయిల్స్ నమోదు చేయడం జరుగుతుంది. ఈ నమోదు కార్యక్రమం పూర్తయిన తర్వాత మీకంటూ ఒక ఫార్మర్ ఐడెంటిటీ కార్డ్ లాగా ఒక నంబరు, ఒక కార్డు రావడం జరుగుతుంది. కనుక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఏ స్కీమ్ అయినా కానీ దీని పరిధిలో ఉండి ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అందడం జరుగుతుంది. కావున ఎవరు కూడా అందరు రైతు సోదరులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎవరు మిస్ కావద్దని కోరుతున్నాము. ఈ నెల జూన్ 6వ తేదీ తర్వాత ఏదైతే ఉన్నదో ఈ రిజిస్ట్రేషన్ అన్నది బయట కామన్ సర్వీస్ సెంటర్లకు కానీ మీ సేవలకు కానీ ఇచ్చే పరిస్థితి ఉన్నది. అటువంటి సందర్భంలో మీరు అక్కడ డబ్బులు చెల్లించి లైన్లో నిలబడి నమోదు చేసుకోవాల్సిన అవసరం పడవచ్చు. అందుకోసం ఈ అవకాశాన్ని ఉపయోగించి మీ ఊర్లలో షెడ్యూల్ ప్రకారంగా మీ ఏఈఓలు వచ్చి ఉచితంగా నమోదు కార్యక్రమం ఏదైతే చేస్తారో దానిలో పాలు పంచుకొని నమోదు చేసి విజయవంతంగా పూర్తి చేసుకోవాలని కోరుతున్నాం. ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ కోరపల్లి గ్రామ పంచాయతీలో సంబంధిత ఏఈఓ మహేందర్ రైతుల్ని నమోదు చేయడం జరుగుతుంది. సుమారుగా 60 నుంచి 70 మంది రైతులు కూడా ఇవాళ నమోదు కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. సో వాళ్ళందరినీ కూడా నమోదు చేసి వాళ్ళ మొబైల్లకి ఏదైతే రిజిస్ట్రీ అయిన నంబరును కార్డు తర్వాత వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.